మన దేశం కోసం ప్రార్థన చేద్దాం. మా భారతదేశం కొరకు ప్రార్థించుచున్నాం. మా భారతదేశాన్ని కనికరించండి. అసూయలు లేని దేశంగా మా దేశాన్ని మీ పరిశుద్ధాత్మ శక్తి చేత విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశ ప్రజలందరినీ నీ వెలుగు చేత, నీ శాంతి సమాధానం చేత, మీరు అనుగ్రహించే పరలోక ఆశీర్వాదములన్నిటి చేత దైవ రాజ్య విలువలతో నడిపించమని ప్రార్థించుచున్నాము. ఆమేన్, ఆమేన్.
అందరి కొరకు ప్రార్థనలు జరుగుతున్నాయి యూసిపిఐ ద్వారా. దానిలోనే సిఎస్ఐ సెంట్రల్ చర్చ్ యూసిపిఐ నిమిత్తమై యూత్ ఫెలోషిప్లో కూడా పరిచయం చేయడం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద. నా.
ఘనమైన ప్రశస్తమైన నామమునకు కృతజ్ఞత స్తోత్రములు చెల్లించుచు మీ సాన్నిధ్యంలో చేరి ప్రభా నిన్ను ప్రార్థించగలిగినటువంటి కృపా యోగ్యత మాకు అనుగ్రహించిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ప్రభా మీ సంఘమునకు ప్రభ మూలముగా ప్రధానముగా అనుగ్రహించినటువంటి ఈ పెంతెకోస్తు దినం కొరకు నీ స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభా ప్రథమ ఫలముల పండుగగా ప్రభా సంఘం యొక్క ప్రథమ ఫలముగా ప్రభా మీరు ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధాత్మ వరము కొరకు నీ కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభా అనేక మంది శిష్యులను ప్రభా అపోస్తలుగా ప్రభా సిద్ధపరిచినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి దినము కొరకు నీ స్తోత్రములు చెల్లిస్తున్నాను.
ఈరోజు అధ్యక్ష మండలం ప్రభా వన్ సౌండ్ వన్ హోప్ అన్నటువంటి ఈ కార్యము ద్వారా ఈరోజు భారతదేశం కొరకై చేయబడుతున్న ప్రతి ప్రార్థన కూడా మీరు ఆలకించమని ప్రార్థన చేస్తున్నాను. యేసయ్యా, మా దేశమును స్వస్థపరచండి. మా దేశంలో ఉన్నటువంటి ప్రతి విధమైన జాడ్యమును మీరు తొలగించమని ప్రార్థన చేస్తున్నాను. వారసత్వ సంపద నాకు గర్వకారణము. దీనికి అర్హత పొందుటకై సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రులని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ.
ప్రార్థించున్నాము. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ఆత్మతో నిండిన ఏక మనసుతో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన సమయం కోసం మీ కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తున్నాము. యేసయ్యా, సమృద్ధిగా కుమ్మరించండి. తద్వారా మేము మీకు ప్రీతికరమైన జీవితాలు గడపగలము మరియు సమాజంలో మీకు ప్రతిబింబముగా సహాయం చేయండి. ప్రభు, అనారోగ్యంతో ఉన్నవారికి మరియు వృద్ధులకు మంచి ఆరోగ్యం కలగాలని, నాయకులకు మరియు నిర్వాహకులకు మీ అందరి భయముతో మరియు జ్ఞానంతో మిమ్మల్ని పరిపాలించాలని, మమ్మల్ని పరిపాలించాలని, ప్రజలు ద్వేషము లేకుండా మనసాక్షిగా దాతృత్వంతో ఉండాలని, భయం, నిరాశ మరియు ఆందోళన నుండి విడుదల, అవసరమైన వారికి విచ్ఛిన్నమైన కుటుంబాలను పునరుద్ధరణ, అవసరమైన వారికి పేదల కోసం, ఆడపిల్లల రక్షణ కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం మరియు మా దేశం యొక్క రక్షణ.
దేశ ప్రతిజ్ఞను జ్ఞాపకం చేసుకోవాలని వారు మనకు ఆరాధనలో బోధించారు. కాబట్టి దేశ ప్రతిజ్ఞను జ్ఞాపకం చేసుకోవడం మనకు దీవెనకరం. కాబట్టి దయచేసి కూడి వచ్చిన బిడ్డలందరూ కూడా కుడి చేయి ముందుకు చాపుదామండి. దేశ ప్రతిజ్ఞను పలకవలసిందిగా మనవి. నాతో పలకండి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. దీనికి అర్హత పొందటానికై సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల.
సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికై సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవా నిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. వారి శ్రేయోభివృద్ధిదే నా ఆనందానికి మూలం.